Hi friends, welcome to our channel. ఈరోజు vlog ఏంటంటే, మా ఇంట్లో అయితే ఒక function చేసుకుంటున్నాము. ఇది function ముందు రోజు మా ఇంట్లో ఉన్న హడావిడి మరియు మా వాళ్ళు ఏమేం పనులు చేశారనేది ఈ vlogలో ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో function ఏంటిదనేది అయితే వీడియో ఎండ్లో చెప్తాను. ఇప్పుడైతే ముందు రోజు హడావిడి అంతా చూసేయండి. కరెంట్ పోయింది, ఇప్పుడే
అది గట్టిగా కావచ్చు.
అన్నం కాలేదా?
వచ్చింది కరెంట్.
స్టవ్ తెచ్చుకొని స్టవ్ మీద పెట్టుకుంది నయ్యం.
అన్నం కాలేదా రాహుల్? స్టవ్లు ఉన్నాయి ఉన్నాయి కానీ రైస్ కుక్కర్ ఉంది కదా, అప్పటి వరకు
చింతకాయలు ఉన్నాయి రెండు.
ఇట్లాంటి
అమ్మ పెద్దదాని మీద
అద్దయింది కుక్కర్లు అయింది.
లోపలికి అయిందా?
ఇప్పుడు ఇది తినండి. నేను ఇవన్నీ కింద పెట్టింది అనుకో, నాకు ఏ బౌల్ మళ్ళీ నాకు టెన్షన్ ఉండదు. అన్ని ఏడాడికి కరెక్ట్గా అరేంజ్ చేసి పెడితే కింద నాలే అనుకుంటారు.
ఇక గిన్ని అని కూడా రాసుకోపో,
అన్నీ అయిపోయినాయి. ఓలే వాళ్ళకి రాసిన
రాసుకున్నాడు కూడా రాసుకో.
ఆ, కాదు, నిన్న కదా ఒకటి తెచ్చినావు చూడు పసుపు కుంకుమతోటి,
ఏంటి గంధమా?
అది ఇట్లా స్మెల్ వస్తుంది. అది నేను బౌల్లో స్మెల్ డబ్బా అది స్టీల్ అది దాని మీద పెట్టిన తీసుకున్నావా?
ఓహో, జవ్వాదు జవ్వాదు బోలె స్టాండ్.
పెసరపప్పు కందిపప్పు
కందిపప్పు.
పెసరపప్పు తీయి మొత్తం.
గంతే ఉంది, గింతే.
ఆహా, తీయది.
పప్పును చక్కెర ఇది ఇక్కడనే.
ఈ ఈ మూడు ఇక్కడనే కదా.
ఆహా, బూరెలు కింద ఇది ఇయ్యాలనే ఉడకవేయమన్నావు కదా.
బూరెలకు ఇది, ఇగో ఇది, కదా ఇది ఇది ఇది,
ఆ,
ఇది
ఇవి మూడు ఇక్కడే.
ఆ, ఆ. ఇగో ఈ రవ్వ కూడా ఇక్కడే, సత్యనారాయణ స్వామి.
టీలకు కొంచెం తీయ. సత్యనారాయణ వ్రతానికి ఇగో అవి గిన్నెలు వేసి పెట్టరా తమ్మ, అవి మూడు
ఆ. ఉమ్. రవ్వ ఇక్కడనే. ఉప్మా కింద పోయమంటావా?
కిందనే ఉప్మా.
ఆ, మరి కిందకి.
పల్లీల డబ్బా ఒకటి ఉంటుంది కదా, పల్లీల డబ్బా ఒకటి తీసుకొచ్చి ఇంట్లో పెట్టు, ఉప్మాలకు పడతాయి కదా.
ఆ, ఆ, ఆ.
ఎంత ఎంత పోతే అంత పడుతుంది.
ఆ, ఇక ఎట్లయినా వంటలు
కాదు, కిందికి పంపేయడానికి అంటే ఎక్స్ట్రా ఉంటాయి, ఎక్స్ట్రానే తెచ్చినాం కానీ
అదే. ఆ. ఇక వెనక నుంచి ఒక ఆరైతే పెట్టు.
నేను అదే అనుకుంటున్నా, తీసుకోపోతే అయిపోతుంది.
ఉమ్. కావాలంటే ఇంకా తీసుకుపోవచ్చు కదా. ఆ.
ఆయిస్తర్లు కాదు, ఈడ ఇంతకు ముందు కనబడ్డాయి కాదు, పచ్చ కలర్
ఇది పోతలేదు.
ఇవి అత్తమ్మ. ఇంకో ప్యాకెట్ గన్లు ఉంటుంది పైన దాంట్లో, గడవ బ్లూ కలర్ కవర్ ఉంది చూడు, అందులో. ఇక్కడ చూడండి, మా చిన్నత్తమ్మ అయితే అల్లం కట్ చేస్తుంది, మా నానమ్మ అయితే వెల్లుల్లి పొట్టు తీస్తుంది, మా తమ్ముడైతే పిల్లల్ని చూసుకుంటున్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తున్నారు.
ఇటు హాయ్.
బాయ్.
బాయ్.
అయితే పోతుంది నీకు. పోవన్నా అన్నా చెప్పు.
తినిపి తినిపిస్తుంది.
ఇక అచ్చుంటేనే తినిపించడు.
మళ్ళీ పోతున్నా అంటే
తినరా?
ఉంటున్నాయి.
ఈ రూమ్
మామయ్య హాయ్.
మీకు ల్యాండ్స్కేప్ కావాలా?
చిన్నోడేడి?
అడ్డం వీడియోనే
ఈరోజు ఈరోజు నైన్ వరకు ఉంటాం. రేపు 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 హాఫ్ డే టూ టూ వరకు ఉంటాం, టూ వరకు.
ఆహా, గట్ల గట్ల తీయాలి, వాళ్ళని తీయాలి, పూలు గుచ్చేది.
అది అన్నీ తిట్టే ఓన్లీ అదొకటి అన్న.
బ్యాట్స్ అవి
ఆహా, జీడిపప్పులో
అవే అవిటి కోసం ఇవి పోమ్మ, ఇంకున్నాయి కదా.
తెమ్మను.
ఇప్పుడు కాదు, అన్న ఒక్కసారే కదా.
తింటుండా వాడే తింటుండా.
ఇటు బాగా వస్తలేదు కదా. ఆగలు బయటకెటు జైవిక్,
ఎటు నాని? అద్దు, బయటకు వద్దు, అప్పు. ఏ డోర్ పెడతా, డోర్ పెడతా, తెలుగు.
ఆ బయట వద్దు.
అద్దు నాన్న, అప్ప ప్లీజ్, మళ్ళీ పడతారు.
మంచిగా వస్తుంది ఇక్కడ లొకేషన్.
లేదు, మంచిగా వచ్చింది.
నాని బయటకి ఎవరు పోయిర్రు? గేట్ పెట్టు, కింద గేట్ పెట్టాలి. కలి నీకు ఈయన బయటకేరా? మామూలుగా వచ్చింది, కట్ చేసుకోవచ్చు, అవసరం అయితే ఏముంది.
అడ్జస్ట్ చేసుకుంటా కట్టి మిగిలిన కావాలంటే మళ్ళీ మళ్ళీ గుచ్చుతాం మన మిగిలిన పూలు.
ఇక్కడ మా ఆడబిడ్డలు అత్తమ్మలు కూరాళ్ళు అయితే తీసుకొద్దామని అయితే రెడీ అవుతున్నారు. ఇలా కూరాడు తీసుకురావడానికి వెళ్ళే ముందు అందరూ పసుపు కుంకుమ పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని తీసుకురావడానికి వెళ్తారు. కూరాడు కుండలను తీసుకురావడానికి ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ వెళ్తారు. వీళ్ళైతే ఐదుగురు వెళ్దామని అయితే అనుకున్నారు. ఫస్ట్ వాళ్ళందరూ పసుపు కుంకుమ పెట్టుకొని నెక్స్ట్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికైతే పసుపు కుంకుమ పెట్టారు. ఇక్కడ నేనైతే అందరికీ కాళ్ళకి పసుపు అయితే వ్రాసాను. ఇంకా మేము కూడా అందరం కూడా అందరం పెట్టుకున్నాము. నెక్స్ట్ మేము పెట్టుకున్నాక అందరు వాళ్ళ ఐదుగురు అయితే కూరాళ్ళు తీసుకురావడానికి గిట్లయింది మరి టాపు
ఏ ఇక్కడ శ్రావణ
మంచిగా ఉంది అది.
పక్కకెట్టేసి
ఇంతకు ముందే
అది గుంజదా?
ఇంతకు
అదే తోడు గుంజది
నీది
ఇట్లనే ఉన్నది అంతా.
బాగుందా? చిట్టి రాలేదా?
మేము మొన్ననే వచ్చినాం.
కళ్ళే మాకు.
ఆ.
సరే.
లలిత బాగా దొడ్డయినావు.
అత్త ఇవ్వాలని వచ్చు.
లలిత పూర్తిగా అయినావు, చిన్న పిల్ల.
ఇంకా ఇవన్నీ
కూరలు, నీరాళ్ళు, పాలు వంగిచ్చే గిన్నె.
ఇప్పిస్తా.
ఎవరు
రండి, ఎందుకు అవుతున్నారు అక్కడ?
దా.
హాయ్.
ఎన్ని? నాలుగు.
అక్కలొచ్చి రక్కలట.
ఆర్డర్ ఆర్డర్ సాయికి చెప్పండి.
ఈ రోజు కాదు,
బాగున్నారా అందరూ?
కాదు, చూడు చూడు, ఇగో వాళ్ళ అత్తలు పట్టుకొని.
ఇక్కడ చూడండి.
అయ్యి హాయ్ చెప్పే.
మేమంతా చెట్టు మొక్కలు వేసుకున్నాం. రెండు చేతులు వీడియోలో.
హర్షు.
వామ్మో.
మరి
నన్ను
<laughs>
ఎంత మెల్లగా
నాన్న.
కవర్ చేయగలను.
ఓకే.
ఇంకా మా వాళ్ళందరూ తిన్న తర్వాత అయితే దేవుళ్ళ కోసం అని మాలలు అయితే కడుతున్నారు. ఇంతకీ మేము ఏం function చేసుకుంటున్నాం అనుకుంటున్నారు కదా, మేమైతే గృహప్రవేశం function చేసుకుంటున్నాము. ఆ ఫంక్షన్లో అయితే సత్యనారాయణ వ్రతము, స్వామివారి కళ్యాణము, హోమము, నవగ్రహాల పూజ, కూరాడు పెట్టుకోవడం ఇలా అన్నీ వేసుకున్నాము. అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చూడండి. ఇప్పుడైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.